Welcome to R five T V news. అరకులోయ మండలం పిరిబంద గ్రామంలో పాఠశాల భవనం కూలిపోవడంతో గ్రామస్తుల విరాళాలు సేకరించి కొత్తగా షెడ్డు నిర్మాణం. పిరిబంద పాఠశాలలో ముప్పై ఆరు మంది విద్యార్థులున్నారు. ప్రస్తుతం వరండాలోనే పిల్లలకు పాఠాలు చెప్పి పాఠశాలలకు ఆ పాఠశాలను కాపాడుకోవంటున్న ఉపాధ్యాయుడు. విద్య పట్ల గ్రామస్తుల తపనకు ఈ గ్రామం స్పష్టమైన ప్రతిబింబం. ఉపాధ్యాయుడు బదిలీని ఆపివేయాలని ఏకగ్రీవంగా విజ్ఞప్తి చేసిన గ్రామస్తులు. గ్రామస్తుల కోరిక మేరకు ఉపాధ్యాయుడి బదిలీ రద్దు.
ఆరు కిలోమీటర్ల పరిధిలో మరొక పాఠశాల లేకపోవడంతో పిల్లలు దూర ప్రాంతాలకు నడిచి వెళ్లే పరిస్థితి. ఇదే పరిస్థితి ఇదే మండలం దండుబాడు గ్రామంలోనూ దండబాడు పాఠశాలలో ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు. హుదూద్ తుఫాన్ తర్వాత మరమ్మత్తు లేకపోవడంతో ప్రజలే పైకప్పు వేసుకుని చదువులు కొనసాగింపు. అరకులోయ మండలంలో ఇరవై నాలుగు ప్రాథమిక పాఠశాలకు పక్కా భవనాలు లేవని విద్యాశాఖ అంగీకారం. ప్రభుత్వం నిర్లక్ష్యం మానుకొని ఈ విద్యా సంవత్సరంలోనే పాఠశాల భవనాలు మంజూరు చేయాలని గ్రామస్తుల డిమాండ్.
వెళ్ళాలంటే ఆరు కిలోమీటర్లు సార్, అందుకని వెళ్ళలేరు అనేసి ఇక్కడ కూర్చోబెడుతున్నాం మా వరండాల్లో. అంతేనా సార్?
స్కూల్ కోసం ఏంటంటే బాబు, మేము ఎంత ఇది పాడేరు వెళ్ళేసి మాట్లాడినా పట్టించుకోలేదు. మరి ఇది సర్పంచ్కు పట్టి తీసుకెళ్ళినా మాకు పట్టించుకోలేదు. స్కూల్ బిల్డింగ్ పడిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఎవరు కేర్ లేదు. పెద్ద పెద్ద రాజకీయం వచ్చారు కానీ చూశారు కానీ మాకు కేర్ లేదు. ఎండి ఆఫీసులో కూడా వెళ్ళేసి మాట్లాడాము, ఎంఆర్ఓ ఆఫీసులో వెళ్ళేసి మాట్లాడాము. అసలు ఎవరు ఆఫీసు వాళ్ళు కేర్ చేయలేదు. అలాగే ఉన్నారు పిల్లలు కూడా ఇబ్బంది. నా పేరు కిలో నరసమ్మ బాబు, నేను కూడా వార్డు నంబర్ అమ్మనే. ఈ స్కూల్కి తాళం ఇచ్చారు బాబా, అది మా తమ్ముడే గర్రులో అది ఏం పేరు, డొంబు డొంబు కొర్ర డొంబు పట్ట పట్ట భూమిలోనే ప్లేస్ ఇచ్చాడు.
ఏం ఏం పేరు?
అది పాక కట్టి ఉన్నారు. మొన్న రాటలు వేసి ఉన్నాము గుడిసె చేస్తామని. అది మరి ఇంటింటికి పిల్లలు ఉన్న వాళ్ళు ఒక ఐదు వందలు చేసేసి రేకు కొనేసి అక్కడ నేసేసి పిల్లలు కొన బాగుపడని ఒక మూడో తరగతి ఒక ఐదో తరగతి చదవని అనేసి మేము ట్రై చూస్తున్నాం బాబు.
ప్రిబంద గ్రామము, సుంకరమెట్ట పంచాయతీ, అరకువేలి మండలము, అల్లూరి సీతారామ జిల్లా. మంగ పిరిబంద నాట ఏనా జక కీము వాహిలే, మంగ వీధి రోడ్డు గాని హిల్లే, స్కూల్ బిల్డింగ్ హిల్లే, ఇచ్చక మాంబు కొకర పోదా బాదా వనవసం గాహా జినరి డ్రైనేజ్ కాలువ హిల్లే, స్కూల్ బిల్డింగ్ హిల్లే, మా కొకర పోదా వరండలత మేస్టర్ వాహి చదివికి హీనసి మంగ ఏనా జకే గవర్నమెంట్ ప్రభుత్వం మంగ హియ్యాలహే మంగ అంత సీపుగా పీటీ జింజి హెర్కి జనరికి మంగ ఎచ్చక చిన్న సూప హెర్కి జనరికి గవర్నమెంట్ జకే మంగ స్కూల్ బిల్డింగ్ హిల్లే, అంగన్వాడి సెంటర్ హిల్లే, మంగ ప్రభుత్వం ఏనా కెలే చిన్న సూప హెర్కి జన మంగ हिया तिलका ప్రభుత్వం हिया तिलका जके पीटी कोटांजी तिल हिया तिलका जके మధ్యలో ఆగాచు हिया అతరి సెక్షన్ ఆహి లావు దేని వల్ల సెక్షన్ ఆహి లావు.
డ్రైనేజ్ కాలువలే. మధ్యలో.
ఈ స్థలం ఇచ్చిన వాడు కొర్రడొంబు అండి. స్కూల్ లేక చాలా ఇబ్బందిగా పడుతున్నారు. చిన్న పాక కట్టుకోమంటే చిన్న స్థలం ఇస్తే ఇక్కడ చిన్న టెంపరీగా చిన్న పాక కడుతున్నాము. స్కూల్ ఎప్పుడు వస్తామో తెలియదు. ఇచ్చేదాకా మరి ఇబ్బంది పడుతున్నారు కదా పిల్లలు. ఇంచుమించు వెళ్ళాలంటే స్కూల్కి వెళ్ళాలంటే ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. అందుకే స్కూల్ మాస్టర్ డైలీకి వచ్చే వర్షం కాదు ఎండని కాదు డైలీ వచ్చే క్లాస్ చెప్పడం వల్ల పిల్లలు భవిష్యత్తు పాడవకూడదు అనేసి చిన్న పాక కడుతున్నామండి.
పిరిబంద గ్రామం సార్. త్రీ ఇయర్స్ అవుతుంది బడి అంటే స్కూల్ బంగ్లా పడిపోయింది సార్. ఆ అదృష్టం ఏంటంటే ఆ రోజు సెలవు కావడము, ఆ రోజు స్కూల్లో పిల్లలు వెళ్ళకపోవడం వలన ఆ రోజు బిల్డింగ్ పడిపోయింది సార్. బిల్డింగ్ పడిపోతే అక్కడి నుంచి సొంత నిధు అంటే సొంతంగా గ్రామస్తులందరూ కలిసి ఒక పాకాన్న తయారు చేసుకున్నారు సార్. తయారు చేసుకుని అక్కడ క్లాస్ చెప్పేవారు. పాక కూడా ఇప్పుడు వర్షానికి ఏంటంటే పడిపోయింది. పడిపోతే ఇంట్లోనే ఒక వరండాలో క్లాస్ చెప్తున్నారు సార్. అలాగే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మరి ఎన్ని రోజులని ఇలా చేస్తారనేసి ఊరు పెద్ద మనిషి ఒకడు ఒక సొంత భూమి ఇచ్చేసి అక్కడ ఒక గ్రామస్తులందరూ కలిసి ఒక సరే అండి సార్, ఊరు పెద్ద మనిషి అక్కడ ఒక తను సొంత భూమి ఇచ్చారు సార్. ఇస్తే దాంట్లోనే పాక కట్టుకుంటున్నారు సార్. సుమారు పిరిబంద గ్రామంలో ముప్పై నుంచి నలభై మంది పిల్లలు ఉంటారు సార్. అందుకోసం మాకు ఈ బిల్డింగ్ ఇప్పిస్తారనేసి మేము బిల్డింగ్ పడిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది సార్. దానికోసం ప్రభుత్వంలో అందరూ కలిసి అదే మాకు.
పిరిబంద గ్రామం స్కూల్ బిల్డింగ్ పడిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. స్కూల్ బిల్డింగ్ పడిపోయిన తర్వాత ఎవరు పట్టించుకోలేదు. ప్రజెంట్ ఏంటంటే ఎవరో మామూలుగా మా ఊరు అతను స్కూల్కి ఇల్లు మామూలుగా స్థలం ఇచ్చాడు. దాంట్లో పిల్లలకి చదివించుకోవటానికి మేము గ్రామస్తులందరం కలిసి పని చేసుకుంటున్నాం. పిల్లలు చదువు పాడవకూడదు కాబట్టి మేము కష్టపడి ఏదో చేసుకున్నాము. కనీసం ఏంటంటే గవర్నమెంట్ కూడా ఎవరు ఏం పట్టించుకోలేదు. మాకు స్కూల్ బిల్డింగు తయారు చేసి పిల్లల భవిష్యత్తు పాడు చేయకోకుండా ఉండటం కావాలని కోరుకుంటున్నాం సార్. నమస్తే సార్. మరి ఓన్గా అయితే స్కూల్ బిల్డింగ్ అయిపోయిన తర్వాత పక్క వేరే బంగ్లాలో మేము స్కూల్ పిల్లలకి మాస్టర్ గారు చెప్పారు. తర్వాత వేరే అతను ప్లేస్ ఇచ్చిన తర్వాత నీట్గా శుభ్రం చదువుకుంటున్నారు పిల్లలు. మళ్ళీ వేరేగా మేము సపరేట్గా సార్ చెప్పిన తర్వాత వేరేగా చేసుకున్నాం సార్. నమస్తే సార్, మాది పిరిబంద గ్రామం, రమేష్ నా పేరు. స్కూల్ బిల్డింగ్ పడిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. పిల్లలకి ఏమి ఎఫెక్ట్ ఏమి లేదు. కాకపోతే మాకు స్కూల్ మాత్రం ఇబ్బందిగా ఉంది. స్కూల్ ఏదన్నా కట్టడానికి గవర్నమెంట్ ఏదన్నా దయచేసి ఏదన్నా సలహా ఇవ్వాలని కోరుకుంటున్నాం.